హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వచ్చేసి నేను ఏం మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, శ్రీజ గారు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా, ఆ టాపిక్ గురించి ఒక్కసారి మాట్లాడదాం అనుకుంటున్నా. అయితే శ్రీజ రీఎంట్రీ తర్వాత రావడం రావడమే ఫస్ట్ తనుజ అని తీసుకొని వచ్చి తనుజ టాపిక్సే మాట్లాడి తను డైరెక్ట్ తన నామినేషన్ అని చెప్పలేదు, ఏం చెప్పలేదు. క్వశ్చనింగ్ స్టార్ట్ చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. క్వశ్చనింగ్ స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చింది, మీరు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటారో వాళ్ళని చేయండి, వాళ్ళతో డిస్కస్ చేయండి అన్నాక తన నామినేషన్ కళ్యాణ్ అని చెప్పేసి అప్పుడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకు చేయలేదు ఆమెని, భయపడ్డావా, ధైర్యం లేదా అన్నట్టు మళ్ళీ అక్కడ కళ్యాణ్ టాపిక్లో కూడా మెయిన్ టాపిక్ అంత ఈమెకి తనుజానే చేసింది. ఓకే, what ever, ఈమె బయట చూసి రావచ్చు, మీ దగ్గర టాపిక్స్ ఉండొచ్చు, మాట్లాడొచ్చు, నామినేషన్ చేయొచ్చు. ఒకటి ఈమె ఇంటర్వ్యూలో ఏం చెప్తుందంటే, నాకు చాలా అన్ఫేర్ జరిగింది, ఆడియన్స్ ఓట్ ప్రకారం నన్ను ఎలిమినేట్ చేయలేదు, నన్ను తీసుకోవడానికి రీఎంట్రీకి మళ్ళీ భరణి గారు తీసుకొని అంత అంత ఫేక్ ఇదంతా, మొత్తం వీళ్ళంతా తనుజ ఫేవరెటిజం అన్నారు. ఓకే, మీరు లోపల ఉన్నారు, మీరు చూడొచ్చు, మీరు ఏం జరుగుతుందని చెప్పేసి మీకు కంపల్సరీ మీకే తెలిసి ఉంటుంది. ఓకే, నేను ఒక్కటే క్వశ్చన్ అడగదలుచుకున్న శ్రీజ గారిని, ఫైవ్ వీక్స్ ఉన్నప్పుడు ప్రియాతో ఉన్నప్పుడు మీ యాటిట్యూడ్ ఎట్లున్నది, ప్రియా ఎలిమినేషన్ తర్వాత మీరు కంప్లీట్గా చేంజ్ అయ్యారు, మీ ఓటింగ్ బాగా నడుస్తున్నది, గేమ్స్ బాగా ఆడారు, మీరు ఎలిమినేట్ అయ్యే వీక్ కూడా మీరు తనుజాతోటే ఉన్నారు. ఎవ్రీ వీకెండ్ ఈమెని కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారు, గంటలు గంటలు మాట్లాడతారని చెప్పేసి ఇప్పుడు ఈమె వీడియో రిలీజ్ చేసింది. సరే, మీరు ఫైవ్ వీక్స్ ఉన్నప్పుడు మీకు అక్కడ అన్ఫేర్ జరుగుతున్నప్పుడు రీఎంట్రీకి పిలిచినప్పుడు ఎందుకు వెళ్ళారు? ఎట్లాగో ఫైవ్ వీక్స్ నేను చూసిన అక్కడ మొత్తం గేమ్ అంతా వన్ సైడ్ ఉంది, ఒకరికే సపోర్ట్ ఉంది, ఒకరినే పిలిచి మాట్లాడుతున్నారు, ఒకరితోటే ఉంది గేమ్ అన్నప్పుడు సెకండ్ టైము మీరు ఎందుకు వెళ్ళారు అనేది నాకు క్లియర్ కట్ క్వశ్చన్ అనమాట ఇది. మళ్ళీ అలాగే మిమ్మల్ని భరణి గారిని ఎందుకు తీసుకున్నారు, why not Priya, why not అంటే అయినా ఒక రిలేషన్స్ వల్ల మీరు బంధాలు పెట్టుకున్నారు అని చెప్పేసి అన్ఫెయిర్గా ఆడియన్సే భరణి గారు కమ్ బ్యాక్ కమ్ బ్యాక్ అన్న అట్టే శ్రీజాన్ కూడా కమ్ బ్యాక్ చేయండి, రీ తీసుకురండి రీ అని మీ ఇద్దరు పేర్లు మాత్రమే వచ్చినాయి కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అందుకే మీ ఇద్దరిని మేజర్గా అన్ఫేర్ ఎలిమినేషన్ మీ ఇద్దరు అనుకొని మళ్ళీ కమ్ బ్యాక్ తీసుకొచ్చు. మీరు ఎగ్జాక్ట్గా ఫిఫ్త్ వీక్లో ఉన్నట్టే మీ బిహేవియర్ ఉంటే మేబీ మీరే ఉండొచ్చేమో. మీరు వచ్చిన ఫస్ట్ ఫస్ట్ రాగానే వన్ అవర్ మీ డిస్కషన్ ఎక్కడ ఎండు లేకుండా మీ డిస్కషన్ మీ ఆర్గ్యుమెంట్స్ చూసిన తర్వాత మళ్ళీ సేమ్ ఫస్ట్ వీక్ సిచ్యువేషన్కి వచ్చేసి మీకు ఓటింగ్ తక్కువ పడ్డదని ఎగ్జాక్ట్ నా ఒపీనియన్. మీకు కూడా ఇదే అనిపించిందా? శ్రీజ గారి ఇంటర్వ్యూల మీద మీ కామెంట్స్ తెలియజేయండి. ఇక్కడ ఎవరికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు, జస్ట్ ఒపీనియన్ మాత్రమే. Thank you.